ఇంకా మనం దీని భవిష్యత్తు చీకటి భవిష్యత్తు ఆ చీకటి భవిష్యత్తు ఉండకూడదు వెలుగు నింపాలి అందుకని ఈ భోగి రోజున మనం జనసేన తెలుగుదేశంతో కలిసి ఒక సుస్థిరమైన ప్రభుత్వం స్థాపించాలి మీకు బంగారు భవిష్యత్తు ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేను మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా అలాగే జనసేన రైతులకి అండగా నిలబడే పార్టీ ముఖ్యంగా కౌలు రైతులకి మేము స్వయంగా పార్టీ తరపు నుంచి ఇంతమందికి మేము స్వయానం లక్ష రూపాయల చొప్పున అందరికీ అందజేశాం అందుకని ఎప్పుడు కూడా భూమి కోల్పోయిన రైతుకి కవులు రైతులకి రాష్ట్ర ప్రజలకి యువతకి మహిళలకి అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో ఈ రోజున మాట్లాడబోయే చాలా ముందు ఉంది అందుకని ప్రత్యేకంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అలాగే అమరావతి వేదిక నుంచి కూడా మా మన తెలంగాణ ప్రజలందరికీ కూడా నేను సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా తెలుగు ప్రజలు ఎక్కడున్నా విదేశాల్లో ఉన్నా కర్ణాటకలో ఉన్నా తమిళనాడులో ఉన్నా తెలుగు ప్రజలందరికీ భారతదేశ ప్రజలందరికీ మన అమరావతి కేంద్రం మన రాజధాని నుంచి మనందరికీ వారందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వచ్చే సంవత్సరం జనసేన తెలుగుదేశం ప్రభుత్వం తోటి అద్భుతంగా మనందరం ఇక్కడ సంక్రాంతి జరుపుకుందాం అని మనస్ఫూర్తి అభినందన తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సంక్రాంతి మీకు ఇది క్రాంతి మార్పుతో కూడిన విప్లవంతో కూడిన సంక్రాంతి ఇది మీ అందరికీ వెలుగులు నింపాలని కాంతితో పాటు క్రాంతి కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను జై ఆంధ్ర జై భారత్ జై హింద్